రంజాన్ సందర్భంగా పెద్దపల్లి ఈద్గా వద్ద అలై బలై కార్యక్రమం. ముస్లిం సోదరులకు ఈద్ ముబారక్ చెప్పిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ముస్లిం సోదరులకు ఈద్ ఉల్ ఫితర్ శుభాకాంక్షలు తెలిపిన పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. పవిత్ర రంజాన్ పండుగను అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకున్న ముస్లింలు పెద్దపల్లి ఈద్గాలో ప్రత్యేక ప్రార్థనలు. రైతులు పంట మార్పిడి వైపు దృష్టి సారించాలి, పెద్దపల్లి మండల వ్యవసాయ అధికారిని అలివేని. ముప్పిరితోట సాయి కుమార్ హంతకులను కఠినంగా శిక్షించాలి, పౌర హక్కుల ప్రజా సంఘాల నాయకుల డిమాండ్. పెద్ద కల్వల పర్వతాల మల్లికార్జున స్వామి ఆలయంలో మల్లన్న పట్నాల కార్యక్రమం పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. ఉగాది సందర్భంగా పెద్ద కల్వల గ్రామంలో అంగరంగ వైభవంగా మల్లికార్జున స్వామి పట్నాలు, బోనాలు. పెద్దపల్లి బార్ అసోసియేషన్ అధ్యక్షులుగా హ్యాట్రిక్ విజయం సాధించిన లకిడి భాస్కర్ ను సన్మానించిన మిత్ర బృందం. మృతి చెందిన కేబుల్ ఆపరేటర్ కుటుంబానికి తోటి కేబుల్ ఆపరేటర్ల చేయూత, 85,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేత.